పోలీస్ స్టేషన్ నుండి యువరాజ్ తప్పించుకున్నాడని టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వచ్చి టీవీ వైపే చూస్తూ ఉంటారు. ఇక ఛానల్లో యాంకర్ మాట్లాడుతూ వజ్రపాటి యువరాజ్ స్టేషన్ నుండి తప్పించుకున్నాడు. ఈరోజు ఒక గుర్తు తెలియని వ్యక్తి పోలీస్ స్టేషన్ మీద దాడి చేసి యువరాజ్ని తప్పించాడు. ఇది నిజంగా జరిగిన దాడా లేదంటే పోలీసులు అతన్ని ఎన్కౌంటర్ చేయడానికి పన్నిన పన్నాగమా అనేది తెలియాల్సి ఉందంటూ ఆ యాంకర్ చెబుతుంటే ఇక ఆ మాటలు విని వైజయంతి ఒక్కసారిగా కుప్పకూలుతుంది. ఇక దాంతో కౌశికి, నువ్వు ఆవేశపడకు పిన్ని, ఎలాగైనా సరే యువరాజ్ని నేను కాపాడుతాను, ఇదంతా ఆ దివ్యాంక చేస్తున్న కుట్ర అనుకుంటా అని అంటూ ఉంటే, కుట్ర చేస్తుంది దివ్యాంక కాదు నువ్వు వదిన అని చెప్పి నిషిక అంటూ ఉంటుంది. అసలు నీకు మా ఆయన్ని విడిపించే ఉద్దేశమే లేదు, అందుకే ఈరోజు ఆయనకి ఇలా జరిగిందని చెప్పి నిషిక అంటూ ఉంటే, వీళ్ళ మీద ఉన్న ప్రేమలో కాస్తైనా నా కొడుకు మీద నీకు ఉండుంటే వాడి పాటికి బయటకు వచ్చేసి ఉండేవాడని చెప్పి వైజయంతి అంటూ ఉంటుంది. పిన్ని నువ్వు బాధపడకు, ఆ జేడి మీద యుద్ధం చేసైనా సరే నా తమ్ముడిని నేను కాపాడుతానని చెప్పి కౌశికి అంటూ ఉంటుంది.